ఈరోజు రితీష్ కుమార్ రెడ్డి గారిది ముప్పై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మేమందరము ఈరోజు విజయమ్మ గారి మేడం గారి ఆధ్వర్యంలో ముప్పై తొమ్మిది కేజీల కేకును సంతోషంగా ప్రతి ఒక్కరూ పాల్గొని కేక్ కట్ చేయడము, ఈరోజు అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా నియోజకవర్గంలో ఏడు మండలాలు, ఒక మున్సిపాలిటీ, ఎనభై మూడు పంచాయతీలకు అన్ని గ్రామాలు తిరిగి పాదయాత్రలో భారీగా వాళ్ళ సమస్యలు తెలుసుకొని, వాళ్ళ కష్ట జీవాలు తను తెలుసుకొని, ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ ఏ ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలు ఏ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ సమస్యలు ఏ విధంగా తీర్చాలా, ఏమి కథ అని తెలుసుకొని గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో టీడీపీ గవర్నమెంట్ రాబోతున్నది. మేము టీడీపీ గవర్నమెంట్ వచ్చిన వంద రోజుల్లోనే అందరి సమస్యలు పరిష్కరిస్తామని అంత లెక్క చెప్పడము, తిరగడము, అందరి సమస్యలు వినడము, అందరికీ ఈ ఆ పాదయాత్రకు ప్రతి ఒక్కరూ స్పందించి దిగ్విజయంగా భారీగా రావడము, అంత లెక్కల తిరగడము, మెయిన్గా పోరాయల టౌన్లో కానీ, బద్వేల్ టౌన్లో కానీ, అట్ల మండలంలో కానీ, బీకోటూరు మండలం కానీ, కస్బా మండలం కానీ, కాశీనాయన మండలం కానీ, అన్ని మండలాల్లో, మున్సిపాలిటీలో, గోపాల మండలంలో భారీగా జరగడము, కొన్ని వందల కిలోమీటర్లు తిరిగి అందరి సమస్యలు తెలుసుకోవడం గర్వించదగ్గ విషయంగా రాష్ట్రంలోనే జిల్లాలోనే చెప్పుకోదగ్గ నాయకుడుగా ఏర్పడిన రితీష్ అన్న గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
ఈ పక్క చూడు, ఎందుకు మీరు తలకాయ ఉంచుకున్నారు?
ఎక్కడ ఎక్కడ చూడు రమణ. ఆ, ఓకే ఓకే. ఉమ్, ఉమ్, ఓకే. ఆ, ఆ, ఆ.